తెలంగాణ వ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు సర్వం సిద్ధమైంది. ఉదయం పదున్నర గంటలకు నోటిఫికేషన్ విడుదల చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఆదేశాలు జారీ చేశారు. రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా నేటి నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ తొలి విడత నామినేషన్లకు అవకాశం కల్పించనున్నారు. నేటి నుంచి అక్టోబర్ పదకొండో తేదీ వరకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లు స్వీకరించాలని ఎన్నికల కమిషనర్ ఆదేశించారు. అక్టోబర్ ఇరవై మూడున తొలి విడత పోలింగ్, నవంబర్ పదకొండున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ లైవ్ ద్వారా అందిస్తారు. అశోక్.
సంపత్, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. అయితే గత నెల ఇరవై తొమ్మిదిన స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇవాళ నోటిఫికేషన్ మరి కాసేపట్లో పదిన్నర గంటలకు విడుదల చేయనుంది. ఈ నేపథ్యంలో ఇవాళ నుంచి కూడా మొదటి దశ ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఆ స్థానాలకు సంబంధించి నామినేషన్ ప్రక్రియ కూడా కొనసాగించే విధంగా ఇవాళ నుంచి పూర్తిగా అయితే రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత ఇవాళ నుంచే నామినేషన్ స్వీకరిస్తారు. సో ఎన్నికలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని చెప్పేసి నిన్న సాయంత్రమే జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని ప్రత్యేకంగా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సో మరి కాసేపట్లోనే ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రానుంది. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం, నిన్నంతా కూడా అయితే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సంబంధించి హైకోర్టులో వాదోపవాదాలు జరిగాయి. జీవో తొమ్మిదికి సంబంధించినటువంటి అంశంపైన కూడా తీవ్ర చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో ఇవాళ మధ్యాహ్నం రెండు బావు కూడా మళ్ళీ రెండు గంటల పదిహేను నిమిషాలకు మరొకసారి హైకోర్టులో దీనిపై చర్చ జరిగింది. సో ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి స్టే కూడా నిన్న సీజే ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఇవాళ మరి కాసేపట్లో నోటిఫికేషన్ రానుంది. ఈ నేపథ్యంలో మొత్తంగా అన్ని పార్టీలు కూడా నామినేషన్ వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే టీపీసీ కూడా ప్రకటించింది. ఇవాళ నుంచి నామినేషన్ వేసేందుకు మొత్తం డీసీసీలతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. సో మొత్తంగా చూసినట్లయితే రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే ఆ పూర్తిగా ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించింది. మరి కాసేపు నోటిఫికేషన్ జారీ చేసి ఎన్నికలకు సంబంధించినటువంటి పూర్తి ప్రక్రియ అయితే కొనసాగించే పరిస్థితి మనం చూస్తున్నాం. అదే Sampath.
Okay right, thank you Ashok.